దేవుని ప్రియా సోదరి సోదరుడా, ఫిలిష్తీయులు అసూయపడి ఆ ప్రాంతం నుంచి పంపించి వేశారు. కానీ ఇస్సాకు జీవితంలో శత్రులు ఏమాత్రం కూడా ఆశీర్వాదాలు వారు ఆపలేకపోయారు. అదే నేను అనేక సందర్భాల్లో చెప్తాను, దేవుడు మనకు తోడై ఉంటే అరచేయి అడ్డు పెట్టినా కూడా మన ఆశీర్వాదాలు ఎవ్వరు కూడా ఆపలేరు. దేవుని ప్రియా సోదరి సోదరుడా, నీ జీవితంలో దేవుడు నీకు తోడై ఉంటే ఎవరు కూడా నీ ఆశీర్వాదాలు ఆపలేరు. దేవుడు నీకు తోడై ఉంటే నీ జీవితంలో నీకు ఎదురయ్యే దీవెనలను ఎవ్వరు కూడా ఆపలేరు. ఒకవేళ ఆపటానికి ప్రయత్నించినా అది తాత్కాలికమే. గుర్తుపెట్టుకోండి, అది తాత్కాలికంగా ఎంతైనా అడ్డుకోగలరు. వారి బలాన్ని బట్టి, వారి జ్ఞానాన్ని బట్టి ఎంతైనా ఆపుకోగలరు. కానీ దేవుని యొక్క ఆశీర్వాదాలు మాత్రం మన జీవితాల్లో ఎవరు అరిచే అడ్డు పెట్టినా కూడా ఎవరు ఆపలేరు. ఈ సత్యాన్ని